హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో మనం షిర్డీ సాయిబాబా చేసిన కొన్ని అద్భుతాల గురించి మాట్లాడుకుందాం. సాయిబాబాను తన భక్తులు ఒక సాధువుగా మరియు ఫకీరుగా భావిస్తారు. తను అనేక అద్భుతాల కోసం ప్రసిద్ధి చెందారు.
అందులో
అందులో మొట్టమొదటిది సాయిబాబా నీటిని నూనెగా మార్చిన అద్భుతం. సాయిబాబా ప్రతి రాత్రి ద్వారకామాయిలో ఉన్నప్పుడు దీపాలు వెలిగించేవారు. దీపాల కోసం గ్రామ కిరాణా వ్యాపారులను నూనె ఇవ్వమని అడిగేవారు. అలా విసిగిపోయిన కిరాణా వ్యాపారులు నూనె ఇవ్వడం బాబాకి మానేశారు. అప్పుడు ఖాళీ నూనె టిన్తో తిరిగి వచ్చిన బాబా తన టిన్లో కొద్దిగా నీరు పోసి ఆ నీరు నోట్లో వేసుకున్నారు. అలా పుక్కిలించి తీసి టిన్లో మళ్ళీ వేశారు. ఆ నీళ్లతో దీపాలను వెలిగించారు.
ఆరు
ఆశ్చర్యకరంగా దీపం రాత్రంతా వెలుగుతూనే ఉంది. ఆ వ్యాపారులు ఆ సంఘటన గురించి తెలుసుకొని సాయిబాబా దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగారు. అప్పుడు సాయిబాబా వారిని క్షమించారు. అప్పటి నుంచి ఆ వ్యాపారులు ప్రతిరోజు సాయిబాబాకి తప్పకుండా నూనె ఇవ్వడం మొదలుపెట్టారు. సాయిబాబా చేసిన అసాధారణ అద్భుతాలలో ఇక మరో మహా అద్భుతం సాయిబాబా వర్షాన్ని ఆపిన అద్భుతం.
ఇది ఒకటి.
చాలా కాలం క్రితం రావు బహదూర్ మేరేశ్వర్ అనే వ్యక్తి తన భార్యతో కలిసి సాయిబాబా ఆశీస్సులు పొందడానికి వచ్చారు. ఆ దంపతులు బయలుదేరే సమయంలో భారీ వర్షం ప్రారంభమైంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మొదలైంది. ఆ దంపతులు ఆందోళన చెందడం, ఒత్తిడికి గురి కావడం ప్రారంభించారు. అప్పుడు సాయిబాబా ఓ అల్లా అని ప్రార్థించారు. వర్షాన్ని ఆగిపోనివ్వండి, నా పిల్లలు ఇంటికి వెళ్తున్నారు, వారిని ప్రశాంతంగా వెళ్ళనివ్వండి. తుఫాను వెంటనే శాంతించింది. భారీ వర్షం స్వల్పంగా తగ్గింది మరియు ఆ దంపతులు సురక్షితంగా తమ ఇంటికి వెళ్ళగలిగారు.
కలరా మహమ్మారిని
అంతం చేయడంలో సాయిబాబా చేసిన అద్భుతం గురించి కూడా మనం తెలుసుకుందాం. ఒకప్పుడు షిరిడీలో కలరా మహమ్మారి మొదలైంది. గ్రామస్తులు నిస్సహాయంగా సాయిబాబా వద్దకు వచ్చి ఓదార్పు కోసం వెళ్ళారు. బాబా ఈ మాట విన్న తర్వాత చేతులు కడుక్కొని గోధుమలు తీసుకొని ఒక మిల్లులో రుబ్బడం ప్రారంభించారు. అది పూర్తయిన తర్వాత గ్రామస్తులను మరియు అతని భక్తులను గోధుమ పిండిని తీసుకెళ్లి గ్రామ సరిహద్దుల్లో జల్లమని గ్రామస్తులు బాబా చెప్పినట్లుగానే చేశారు.
చెప్పారు.
ఆ తర్వాత గ్రామం నుంచి కలరా మహమ్మారి అదృశ్యమైంది మరియు ప్రజలు మళ్ళీ సంతోషంగా సురక్షితంగా ఉన్నారు. ఇక్కడ సాయిబాబా గోధుమలను రుబ్బడం అంటే ఒక గోధుమలు మాత్రమే కాదు, బాబా తన భక్తుల పాపాలను మరియు దుఃఖాన్ని కూడా రుబ్బడం. కాబట్టి కలరా కూడా ముక్కలుగా నలిగి గ్రామం నుండి బయటికి వెళ్ళిపోయింది. ఇది బాబా తలక మహా అద్భుతం అని చెప్పుకోవచ్చు. బాబా చేసిన మహా మరో అద్భుతం ఉప్పు నీటిని తాగే నీటిగా మార్చిన అద్భుతం.
ఇక వచ్చు.
ఒకసారి ఉప్పు నీటి ఇక నీరు లేక బాధపడుతున్న షిరిడి గ్రామస్తులు బాబా దగ్గరికి రాగా బాబా తన చేతితో కొన్ని పువ్వులని ఇచ్చారు. ఆ పువ్వులు ఆ బావిలో వేశాక ఆ ఉప్పుగా ఉన్న నీళ్లు మంచినీళ్లుగా మారాయి. ఇది బాబా చేసిన మహా అద్భుతాలలో మరొకటి. సాయిబాబా పాదాల నుండి గోదావరి నది ప్రవహించే అద్భుతం మరో మహా అద్భుతం. దాసగణు ఒకసారి సాయిబాబాతో తన జీవితంలో మరుపురాని అనుభవాన్ని పొందారు. ఒక పండగ రోజు గోదావరి ఒడ్డుకి వెళ్ళి అలా జలస్నానం చేయాలనుకుంటున్నాను అని సాయిబాబాతో చెప్పారు. అప్పుడు బాబా అక్కడికి వెళ్ళే జలస్నానం చేయాలా, ఇక్కడ కూడా చెయ్యొచ్చు అని చూడంగానే సాయిబాబా పాదాల దగ్గర బొటనివేలు నుంచి గోదావరి నది ప్రవాహం దాసగణు ఈ అద్భుతాన్ని చూసి సంతోషంగా ఆశ్చర్యపోయాడు.
మొదలైంది.
ఇక ఆ నీటిని తన తలపై మరియు శరీరంపై చల్లుకొని చుట్టూ ఉన్న భక్తులకు తీర్థమని పంచారు. అలా ఆ రోజు జరిగిన అద్భుతం దాసగణుని మరి కాస్త బాబాకి దగ్గర అయ్యేలా సాయిబాబా చుట్టూ ఎన్నో అద్భుతాలు జరిగాయి.
చేసింది.
అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. సాయిబాబా తన భక్తులకు తరచుగా వంట వండి అందరికీ భోజనాలు పెట్టేవారు. ఇక వండే పదార్థంలో వేడిగా ఉన్న తన చెయ్యతోనే కలిపేవారు. కానీ ఏనాడు ఆయన చెయ్య గాయపడిన రోజే లేదు. అలా ఎన్నో అద్భుతాలు సృష్టించారు సాయిబాబా. మీరెప్పుడైనా ఇలాంటి సాయిబాబా గారి అద్భుతాన్ని అనుభవించారా? అలా అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.